శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనము నిత్య జీవితంలో చూస్తూనే ఉంటాము, ఎక్కువగా పూజలు వ్రతాలు చేస్తూ ఎక్కువగా గుడికి వెళ్ళేవారు ఎప్పుడూ కూడా కష్టాలలోనే ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అదే నాస్తికులు, భగవంతుణ్ణి నమ్మని వారు, ఎప్పుడూ పూజలు చెయ్యని వారు, గుడికి వెళ్ళని వారు, ఇలాంటి వారు మాత్రము చాలా సంతోషంగా ఏ కష్టాలు లేకుండా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మనము వీటన్నింటినీ కూడా చూసినప్పుడు ఆ భగవంతుడు మనకి సరి అయిన న్యాయం చెయ్యడం లేదా, మనము ఎంత ధర్మంగా ఉన్నా కూడా మనకి ఎందుకు కష్టాలను కలిగిస్తున్నాడు అనే బాధ మనసులో కలుగుతుంది. ఈరోజు అసలు అలా ఎందుకు జరుగుతుంది అనే దాని వెనుక ఉన్న కారణం ఏమిటి అనే విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో కలిసి సాయంత్రం వేళ విహరిస్తూ ఉండగా అర్జునుడిని ఇలా అడుగుతున్నాడు, ఓ దేవా, ఎక్కువ పూజలు చేసిన వారు ఎక్కువగా దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నారు. ఎవరైతే భగవంతుణ్ణి నమ్మకుండా అన్నీ తప్పులే చేస్తూ ఉన్నారో అలాంటి వారు చాలా సుఖంగా ఉంటున్నట్లుగా కనిపిస్తూ ఉన్నారు. అసలు దీని వెనక ఉన్న రహస్యం ఏమిటో నాకు అర్థమయ్యే విధంగా వివరించమని అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడగగా, అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, అర్జున, దీనికి నీకు అర్థమయ్యే విధంగా వివరించేందుకు నీకు ఒక చిన్న కథను చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు కథను చెప్పడం ప్రారంభించారు. పూర్వము ఒక ఆశ్రమంలో ఒక గురువు, ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇద్దరు శిష్యులు కూడా చదువులో చాలా తెలివైన వారు, జ్ఞానవంతులు. ఇద్దరిలో ఒకటే తేడా, అది ఏమిటి అంటే ఇద్దరిలో ఒకరు భగవంతుణ్ణి నమ్మేవారు, మరొకడు భగవంతుణ్ణి నమ్మని నాస్తికుడు. ఇందులో భగవంతుణ్ణి నమ్మే శిష్యుడు ఎక్కడ భజనలు, పూజలు, ప్రార్థనలు జరుగుతున్నా వెంటనే అక్కడికి చేరుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి పూజించేవాడు. ఆ భగవంతుణ్ణి నమ్మని శిష్యుడు వీటన్నింటికీ చాలా దూరంగా ఉంటూ అన్ని చెడు పనులు, దొంగతనాలు చేస్తూ, మద్యాన్ని సేవిస్తూ, జూదాన్ని ఆడుతూ ఉండేవాడు. అలా ఒకరోజు ఆ చెడు పనులు చేసే శిష్యుడు మద్యం తాగి దారిలో అతనికి ధనము, బంగారము, వజ్ర వైడూర్యాలతో ఉన్న సంచి కనపడుతుంది. వెంటనే అతడు గట్టిగా అరుస్తూ, నాకు చాలా ధనం లభించింది, ఇక నేను చాలా సుఖంగా జీవిస్తాను అంటూ ఆ సంచిని తీసుకుని ముందుకు వెళ్ళాడు. ఇక ఇంకొక శిష్యుడు గుడిలో భజనలు చేసి వస్తుండగా దారిలో అతని కాళ్ళకి ఒక కర్ర ముక్క గుచ్చుకుని రక్తం కారడం మొదలైంది. అతడు నొప్పితో విలవిలలాడిపోయాడు. అదే సమయంలో చెడు పనులు చేసిన శిష్యుడు తనకు దొరికిన ధనం సంచిని తీసుకుని నొప్పితో బాధపడుతున్న అతన్ని చేరుకుని నవ్వుతూ ఇలా అన్నాడు, నువ్వు చూడు, అందరికంటే ఎక్కువగా పూజలు చేస్తున్నావు, భజనలు చేస్తున్నావు, కానీ నీకు ఆ భగవంతుడు ఏమిచ్చాడు? నన్ను చూడు, నేను ఏమి పూజలు చెయ్యను, ఏ గుడికి కూడా వెళ్ళను, నేను ఏ మంచి పనులను కూడా చెయ్యలేదు, నేను ఎప్పుడూ కూడా ఏ వ్రతాలను కూడా చెయ్యలేదు, అయినా కూడా నేను చాలా సంతోషంగా ఉంటున్నాను, నేను ధనవంతుణ్ణి కూడా అయ్యాను, నాకు నచ్చినట్లు జీవితాన్ని అనుభవిస్తున్నాను, ఇప్పుడు ధనం కూడా నాకే లభించింది అని అంటాడు. మంచి శిష్యునికి అతని మాటలు విని చాలా బాధగా అనిపించింది. అతను మనసులోనే ఇలా ఆలోచిస్తున్నాడు, అతను నిజమే చెప్తున్నాడేమో, నేను ఎన్నో పూజలు వ్రతాలు చేశాను, అతను ఏమీ చెయ్యలేదు, అయినా కూడా అతడు చాలా సంతోషంగా జీవిస్తున్నాడు అని అనుకుని ఇదే ఆలోచిస్తూ తను గురువు గారి దగ్గరకు చేరుకుని గురువుని ఇదే ప్రశ్న అడిగాడు. అప్పుడు ఆ గురువు నవ్వుతూ, నాయనా, భగవంతుడు ఏది చేసినా మనకు మంచే చేస్తాడు, ఎవరికి ఏది యోగ్యమైనదో దాని ప్రకారమే ఫలితాలను ఇస్తాడు. నీ సందేహం ఏమిటి అంటే ఒకే రోజున నీ కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకోవడము, అతనికి ధనంతో నిండిన సంచి దొరకడము, ఇదే కదా నీ ప్రశ్న. ఇప్పుడు సమాధానాన్ని చెప్తాను విను నాయనా. నువ్వు పూర్వజన్మలో చాలా పాపాలు చేశావు. ఆ పూర్వజన్మ కర్మల ఫలితాలు నీకు ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు. ఆ కర్మ ఫలితంగా ఈరోజు నీకు మరణం సంభవించాలి, కానీ నీకు మరణం సంభవించలేదు. ఎందుకంటే నువ్వు ఈ జన్మలో చాలా పుణ్య కార్యక్రమాలను చేశావు. వాటి ఫలితంగా మరణం సంభవించకుండా కేవలము గాయంతోనే ముగిసిపోయింది. ఇక నీ మిత్రుడు పూర్వజన్మలో గొప్ప సాధువు. ఆ జన్మలో చేసిన పుణ్య కార్యాల వలన ఈ జన్మలో సుఖాలను అనుభవిస్తూ ఉన్నాడు. ఈరోజు అతనికి చాలా ధనవంతునిగా భారీ అవకాశం ఉండేది, కానీ ఈ జన్మలో అతను చేసిన పాప కర్మల వలన అతనికి కేవలము కొద్దిపాటి ధనం మాత్రమే దొరికింది. ఈ ధనాన్ని కూడా మొత్తం ఖర్చు చేసుకుని ఇంకా కొన్ని రోజులలో బీదవాడిలాగా మారిపోయి చాలా కష్టాలను అనుభవిస్తాడు. అందుకే ఆ భగవంతుణ్ణి నిందించడం మానుకోవాలి. ప్రస్తుతం ఉన్న కాలం గురించి మాత్రమే ఆలోచిస్తూ మంచి పనులను చేస్తూ నలుగురికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే మన భవిష్యత్తుకు దానికి ముందు జీవితంలో మార్పులు అనేవి దానంతట అదే వస్తాయి. మంచి కర్మలే మానవుణ్ణి సదా రక్షిస్తాయి అని ఆ గురువు వివరంగా చెప్పాడు. ఈ కథ విన్న అర్జునుడికి కూడా తనకున్న సందేహం పూర్తిగా తొలగిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.